నమస్తే మిత్రులారా, ఇక మీరు చూస్తున్నది నా ఆవు. ఇది రోజు పొద్దున 1 లీటర్న్నర 2 లీటర్ల దాకా కూడా పాలు ఇచ్చేది. ఒక 3-4 రోజుల నుంచి అసలు పాలు సరిగ్గా ఇస్తలేదు. సరే నేను అనుకున్న పొద్దున 7 గంటల దాకా చలి పెడుతుంది కదా అనేసి నేను కూడా కొంచెం 7 గంటల దాకా చలి పెట్టడం వల్ల నేను ఇంట్లోనే ఉన్నా, రాలేదు. సరే మొత్తానికైతే దీన్ని ఎట్లా కనిపెట్టాలి అనే ఉద్దేశంతో మరి వెనకట ఆవులు కూడా ఇట్లా పుట్టలకెళ్ళి గంగి గోవుల అవి పుట్టలకెళ్ళి పోసేది కదా, వెనకట ఒక కథ ఉండేది కదా, అట్లా గిట్లనే ఏమనేసి దీన్ని పొద్దు పొద్దుగానే చూడాలనేసి ఇక మొత్తానికి చలైనా మంచిదే ఏదైనా మంచిదే అనేసి పొద్దుగాలనే లేసి వచ్చేసిన. అయితే ఈ లేక దూడ ఇట్లా చిక్కుతుందేమో అనేసి ఇంకా దీన్ని లోపల షెడ్డులో పెట్టేసి లోపల తాళం వేసి పెట్టేసిన. మొత్తానికి అయితే లోపలనే ఉన్నది. మరి ఇంకెక్కడ పోతున్నాయి ఆ పాలు అనేసి అనుకుని మొత్తానికైతే ఆవు దగ్గరికి తీసుకెళ్తా ఉన్నా. చూడండి మిమ్మల్ని. అమ్మగారు తన పాలు తనే చీకుతా ఉన్నది. 2 లీటర్ల పాలు ఇచ్చేది రోజు 1 లీటర్ మాత్రమే ఇస్తుంది. ఆ లీటర్ పాలు ఇక అదే కూర్చొని అదే తాగుతూ ఉన్నది. నాకు తెలిసి దీనికి కారణం నేనే ఉంటాను, ఎందుకంటే ఒక గంట సేపు వెనకకు వస్తున్నా కాబట్టి. అరే ఇలా ఉంటాయా ఆవులు తన పాలు అవి తాగుతాయా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటానండి.